వేపుతూ ఉంటుంది. సనాతన హైందవ పురాణాలను, వేదాలను అనుసరించి భూమి మీద ప్రాణులకు ఆత్మ ఉంటుంది. భూమి మీద అనేక జీవరాశులున్నప్పటికీ ఒక్క మనిషికి మాత్రం ఆ భగవంతుడు విచక్షణా జ్ఞానాన్ని ప్రసాదించాడు. గరుడ పురాణం ప్రకారం మానవుడు మరణించాక ఆత్మ దేహాన్ని వదిలి ఆ మనిషి పాపపుణ్యాలను అనుసరించి ఉత్తమ లోకాలకు లేదా అధోలోకాలకు ప్రయాణమై వెళుతుంది. ఆత్మ చుట్టూ తంతువులుగా పాపపుణ్యాలు ఆవరించి ఉంటాయి. దీన్నే వాసనా తంతువులని కూడా అంటారు. అవి కర్మ సమాచారాన్ని వహిస్తూ అంటుకుని ఉంటాయి. ఈ సమాచారాన్ని నరకంలో జీవులకు వేయవలసిన శిక్షల కోసం కీలకంగా వాడుతుంటారు. మన మానవులు బ్రతికుండగా చేసే ప్రతి కర్మకి సాక్షులుగా శ్రవణ శ్రవణీ దేవతలుంటారు. వారితో పాటు కాయస్థులు అనే దేవతలు ప్రాణుల పాపపుణ్యాలను పూర్తిగా గ్రహించి సంస్